వెళ్ళిపోయిన నాడు వెంట రాదు లక్షాధికారైన మెరుగు బంగారము మృంగబోడు విత్తమార్జన చేసి విర్ర విగుటె కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి

చనిపోయేడు వేల సంపద తీసుకుని పోలేడు ధనార్జన చేసి అహాన్ని పెంచుకుంటాడే గాని చిత్తాన్ని నీ చరణ యొగలి చెంత నిలిపి సొంత శాంతి పొందడు తొదకు సంపద ఎవరి సుత్తవుతుందో తెలియదు కదా తేనెటేగలు దాచిన తేనె బాటసారుల సుత్తైనట్లు నీ పదశ్రవ సుధామయ మందార మాధుర్య విత్తం కోసం ఈ చిత్తం నిలవని శ్రీధర